పరిచయం డెబ్బై తొమ్మిది అంటే ఇప్పుడు ఎనభై అంటే అది ఇరవై ఒకటి నలభై ఐదు సంవత్సరాలు. అప్పుడు రాఘవరెడ్డి గారి దగ్గరికి జినుకుంట్ల లింగయ్య గారు, బైరు మల్లయ్య గారు గీత సమస్యల మీద వచ్చేది. ఆ సందర్భ పరిచయం పరిచయం నేటి వరకు ఒకే పార్టీలో కలిసి పనిచేసిన చరిత్ర వారికి మనకుంది. లింగయ్య గారు చదువు తక్కువ ఉన్నప్పటికీ గీత కార్మిక సంఘ నాయకుడిగా ఎదిగి చాలా విషయాలు తెలుసుకొని తన అనుభవాన్ని ఈ మండలంలో, ఆ తర్వాత ఈ డివిజన్లోని గీత కార్మికుల హక్కుల కోసం పోరాడాడు. ఒకప్పుడు మనం ఆలోచిస్తే గీత కార్మికుల పరిస్థితి కళాలంటే ఓ పెద్ద కాంట్రాక్టర్ రావటం, కళ వీళ్ళందరినీ దోసుకోవడం, గీత కార్మికులు దోసుకోవటం, చెట్లకు రకం పేరుతోటి పన్నుల పేరుతోటి ఆప్కారులు రావటం, అదేవిధంగా కాంట్రాక్టరే వీళ్ళ గిట్టుబాటు కాని పరిస్థితి. అట్లాంటిది గీత సంఘం ఏర్పాటు చేసి గీసేవాడికే చెట్టు కావాలంటే చాలామంది నవ్వారు, నమ్మలే. గీస్తే చెట్టు ఎట్లా వస్తుంది, కొరటోడికి ఎటుకల అన్నట్టుగా వెటకారం చేసేది ఆ రోజుల్లో. కానీ దాన్ని గీత సంఘం రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేసి సాధించింది. ఆ పోరాటంలో బైరు మల్లయ్య గారిది, జినుకుంట్ల లింగయ్య గారి పాత్ర చాలా గొప్ప పాత్ర నిర్వర్తించింది. గీసేవాడికే చెట్టే కాదు, దళారీ విధానం పోవాలి, కాంట్రాక్ట్ విధానం పోవాలని పెద్ద పోరాటం చేయడం జరిగింది. కాంట్రాక్టులు అందరూ నెట్టివేయగలిగాం. రైతు రైతు మధ్యనే గీత కార్మికుల మధ్యనే ఒప్పందం ఉంది. రైతుకు చెట్టుకు పైసలు ఇచ్చి తాళ్ళు ఎక్కొచ్చు. ఆ తర్వాత తాళ్ళు ఎక్కడమే కాదు, తాడి చెట్టు ప్రభుత్వం ఇచ్చే మొత్తం బంద్ కావాలి. టీసీఎస్, టీఎఫ్టీలు అంటే తాళ్ళు సంఘం, సహకార సంఘం ఎవరు తాడి చెట్టు ఎక్కితే ఆయనకు లైసెన్స్, టీఎఫ్టీ లైసెన్స్లు ఈ పద్ధతి మీద పోరాటం చేసి అది సాధించడం జరిగింది. ముఖ్యంగా నల్లగొండ చుట్టుపట్టు నల్గొండ చుట్టుపట్టు మొత్తం మామూలు కాంట్రాక్టర్ చేతిలో ఉండేది. పేటాస్ గడ్డ మీద కల్తీ కళ్ళు వీళ్ళ దగ్గర వీళ్ళ జీతాలు ఇచ్చి కళ్ళు మామూలు నడిపేది. ఆర్జాలబాయి, కత్తాలగూడెం, గొల్లగూడెం, పానగల్లు, ఆ తర్వాత చెర్లపల్లి, ఇట్లాంటివన్నీ కూడా, చింతబాయిగూడెం, ఇవన్నీ కూడా ఆ రోజు నేను కౌన్సిలర్ ఉన్నప్పుడు రాఘవరెడ్డి గారు ఎంట పెట్టుకొని, లింగయ్య గారిని ఎంట పెట్టుకొని ఒక్కొక్క సంఘాన్ని తీసుకొని కాంట్రాక్ట్ నుంచి విడగొట్టి విడగొట్టి ఒక్క నల్గొండ సంఘం ఒకటి మిగిలిచ్చిన గొల్లగూడెంతో సహా మనం గుంజేసుకున్నాం రైతు గీత కార్మికులకి.
అది ఒక నల్లగొండ ఉంటే దాన్ని కూడా కాంట్రాక్టర్ దాన్ని రద్దు చేసి నిలబెట్టడం అనేది జరిగింది. అట్లా గీత కార్మిక పోరాటాలలో జినుకుంట్ల లింగయ్య గారి పాత్ర చాలా గొప్పది. అది నల్గొండ కాదు, ఇక్కడ కనగల్ మండలమే కాదు, ఆ తర్వాత బైర్మలయ్య గారు రాష్ట్ర అధ్యక్షుడు అయినాక ఈయన జిల్లా బాధ్యతలు తీసుకొని నల్లగొండ నియోజకవర్గ పరిధిలో గీత కార్మిక సంఘాన్ని బాగా పెద్ద ఎత్తున నిర్మించాడు. సిపిఎం పార్టీలో డివిజన్ కమిటీ సభ్యుడిగా కొనసాగాడు. అటు వేముల నాగయ్యకు కుడి విధంగా సహకారం అందించి ఉద్యమానికి సహకారం చేయటం అనేది జరిగింది. ఈ దరేశ్వరం గ్రామ సమస్యల మీద కూడా పనిచేశాడు. ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉండి లింగయ్య గారు తన శక్తి వంచన లేకుండా పనిచేయటం అనేది జరిగింది. ఇది ఒక మంచి లక్షణం. ఒక మనిషిగా తన జీవిత కాలంలో తన కుటుంబానికే కాకుండా పది మంది ప్రజల కోసం తను నిర్వహిస్తున్న వృత్తిలో తుదముట్టు పోరాడి ఆ కార్మిక కాపాడడంలో తన పాత్ర చాలా గొప్ప పాత్ర నిర్వర్తించాడు. జ్ఞానం తక్కువ, చదువు జ్ఞానం తక్కువ ఉన్నప్పటికీ లోక జ్ఞానం ఎక్కువ ఉంది. చదువు జ్ఞానం కంటే లోక జ్ఞానం సమాజంలో నాయకుడు తయారు చేసే లక్షణం ఉంటుంది. అట్లా లోక జ్ఞానం ద్వారా ఒక మంచి నాయకుడిగా, గీత కార్మిక సంఘం రాష్ట్ర నాయకుడిగా, జిల్లా నాయకుడిగా ఈ ప్రాంత ప్రజల మధ్యన అటు గీత కార్మికులతో పాటు సిపిఎం పార్టీగా పనిచేస్తున్న ప్రజల మధ్యన ఒక మంచి పాత్ర నిర్వర్తించాడు. ఈ గ్రామంలో కూడా అన్ని సమస్యల మీద ఇక్కడ ఉన్న ఎప్పుడు సర్పంచ్ ఎవరు గెలిచినా వాళ్ళు సహకరిస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం కూడా ఉపయోగపడడం అనేది జరిగింది. ఆ కుటుంబం కూడా వాళ్ళ అల్లుడు లింగోటం పాపయ్య ఇక్కడ ఈయన షాపు పెట్టుకుంటే ఆయన కొడుకు వీళ్ళందరూ కూడా స్థిరపరిచయమే. కాకపోతే నేను గత పది సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉంటాను. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ నా నన్ను హైదరాబాద్కు కొన్ని బాధ్యతలు ఇచ్చి అక్కడ పనిచేయమంటుంది కాబట్టి అక్కడ పనిచేస్తా ఉన్నాను. మీతో కలుసుకునే అవకాశం చాలా తక్కువ వచ్చింది. ఎందుకంటే బాధ్యతలు ఇచ్చి ఒక కాడికి పోయినప్పుడు మన బాధ్యత నిర్వర్తించాలి. అట్లా ఆ బాధ్యత నిర్వర్తిస్తూ సందర్భోచితంగా మిమ్మల్ని కలుసుకోవటం అనేది జరుగుతూ ఉంది. ఇట్లా సందర్భంగా మిమ్మల్ని కలుసుకుంటాను నేను అనుకోలేదు. ఇది బాధాకరమైన సంఘటన.
ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఇప్పటికే ఈ సంతాప కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలు నరసన్న గారు సుదీర్ఘ పరిచయం, మా అందరికంటే ఎక్కువ సాన్నిధ్యం, ఒక నాయకుడిగా, సహచర నాయకుడిగా ఎక్కువ సుదీర్ఘ పరిచయం ఉంది. ఆయన వ్యక్తిత్వం, ఆయన పని విధానం, ఆయన ప్రజలతో మెలిగే తీరు, ఆయన లౌక్యం అన్నీ బాగా నరసన్నకు తెలుసు. నరసన్న సుదీర్ఘంగా వారి గురించి కూడా వివరించారు. ముఖ్యంగా గీత కార్మికుల సమస్యల పట్ల ఆయన ఎంత శ్రద్ధ తీసుకునేవాడు, ఎంతగా లీనమై పనిచేశాడు, వారి హక్కుల కోసం ఎంతగా నిలబడ్డాడో వారు చెప్పారు.
దాంతోపాటు నేను కూడా నాకు కూడా ఒక ముప్పై తొంభై ఆ ప్రాంతం నుంచి ఒక ముప్పై ఐదు సంవత్సరాల పాటు ఆయనతో పరిచయము. అట్లాగే ఆయన నేను డివిజన్ కమిటీలో సహచర సభ్యులుగా కొనసాగుతూ వచ్చాం. ఆ తర్వాత ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత కూడా, అంటే శారీరకంగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో బయట తిరగలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా ఇంటికి పలుమార్లు వచ్చిపోతుండే వాళ్ళం. ఈ ఊరికి వచ్చినప్పుడే కాదు, ఆయన వ్యక్తిగతంగా పలకరించి ఆరోగ్యాన్ని గురించి తెలుసుకోవడం కోసం కూడా వచ్చేవాళ్ళం. ఆ రకంగా ఆయన చివరి వరకు కూడా, అయితే బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఆయన అనేక మంది సహచరులు ఉన్నారు. ఇద్దరు చిలకరాజు మారాయలు కావచ్చు, బ్రహ్మం కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అందరు నాయకులు కూడా ఆయన సహచరులుగా చాలా సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కలిసి పనిచేశారు. కానీ కాలక్రమంలో కొన్ని ఇబ్బందుల వల్ల రకరకాల అభిప్రాయాలు వచ్చినా ఒంటరిగా మిగిలిపోయిన సందర్భంలో కూడా ఆయన కమ్యూనిస్ట్ పార్టీ పట్ల అచంచలమైన విశ్వాసాన్ని ప్రదర్శించాడు. ఆ రకంగా ఇక్కడ పార్టీ శాఖ ఉండాలి, సభ్యులు ఉండాలి, ఈ గ్రామం కోసం పని చేయాలి అనేటువంటి తపన ఉండేది. కాకపోతే యువకులైనటువంటి వాళ్ళు లే వాళ్ళు కలిసి రాకపోవడం వల్ల కొద్దిగా ఒంటరితనం మిగిలిపోయింది ఆయనకి. అది ఒకటే బాధాకరమైన విషయం. అయినప్పటికీ పార్టీ పట్ల ఆయన ప్రదర్శించినటువంటి నిబద్ధత చాలా గొప్పది. అట్లాగే వేమల నాగయ్య గారు ఇక్కడ పనిచేసేటప్పుడు ఇద్దరు సహచరులుగా ఈ ప్రాంత కోయనంతరెడ్డి గారితో, మారయ్య గారితో, వీళ్ళందరితోటి సహచరులుగా పనిచేసినారు. ఆ అనుభవంతో కనగల్ మండలంలో పార్టీ బలపడడానికి ఆయన చేయగలిగిన శక్తి మేరకు కృషి చేశాడు. అందుకే వారికి పార్టీ ఎప్పుడూ వారి పట్ల గౌరవభావాన్ని కలిగి ఉంటుంది. ఇప్పుడు నరసన్న చెప్పినట్టు ఆయన జ్ఞాపకార్థం కూడా ఏదైనా చిరస్మరణీయంగా దర్వేష్పురంలో ఒక చిరుకుంట లింగయ్య గారు అనే ఒక నాయకుడు ఈ ప్రాంత నాయకుడిగా కష్టపడి పనిచేశాడు. అట్లాగే వ్యవహార దక్షత కూడా ఆయనకి బాగా ఉండేది. ఊర్లో ఎవరి వివాదాలు పంచాయతీ వచ్చినప్పుడు కూడా సామరస్యంగా ప్రజలందరినీ ఐక్యంగా ఉంచడానికి, విషయాన్ని పరిష్కరించడంతో పాటు మళ్ళీ తిరిగి వాళ్ళని ఐక్యంగా ఉంచడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి భవిష్యత్ తరాల వాళ్ళు ఈ గ్రామస్తులు గుర్తుపెట్టుకోవడానికైనా ఈ ప్రాంతం వాళ్ళు గుర్తుపెట్టుకునే విధంగా ఏదైనా ఒకటి జ్ఞాపకార్థం నిర్మించి ఆ రకంగా ఆయన పేరు నిలబెట్టడానికి తప్పకుండా బాధ్యతగా వేముల నాగయ్య గారు నలభై ఏళ్ళు పనిచేసిపోయాడు. కానీ చివరికి ఇక్కడ స్తూపాల కార్యక్రమం కూడా కొద్ది మండలంలో కల్చర్ తక్కువే ఉంది. ఒక మారాయ్య గారికి ఉంది, ఇప్పుడు నాగయ్య గారికి కూడా అదే ఏర్పాటు చేశాం ఒక మంచి నాయకుడిగా. అట్లాగే లింగయ్య గారు కూడా.